మన Kreesthu Vijayam అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని మీరు క్రొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుండి చక్కటి సాక్ష్యాలు, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే వర్తమానాలు, అనేక వార్తా విశేషాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాలకు పైగా బానిసలుగా ఐగుప్తు దేశంలో బ్రతికారు. మోషే నాయకత్వంలో బయలుదేరి కనాను దేశానికి ప్రయాణం కట్టారు. కనాను మోషే చూశాడు కానీ అందులో ప్రవేశించలేదు. యెహోషువ నాయకత్వంలో కనాను దేశంలోకి వచ్చారు. వచ్చిన వెంటనే మన్నా కురవడం ఆగిపోయింది. కనాను దేశపు పంట ఏ రోజైతే వారి నోట పెట్టుకుని తిన్నారో వెంటనే దేవదూతలు తినే ఆహారం మన్నా ఆగిపోయింది. ఇశ్రాయేలీయులు దేవుని వాగ్దాన పుత్రులు. ఇశ్రాయేలీయుల అదృష్టం ఏంటంటే దేవుడు ప్రత్యేకముగా భూలోకములో ఎన్నుకున్న ప్రజలు. God has selected them. దేవుడు ఎంచుకున్నాడు, దేవుడు కోరుకున్నాడు, దేవుడు వారితో ఉండేవాడు, దేవుడు వారి పక్షాన యుద్ధాలు చేసేవాడు. అందుకనే Bible చెప్తుంది, ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది. ఇంకెవ్వరు కూడా భూమి మీద ఇశ్రాయేలుకు సాటి అయిన జనాంగం లేనే లేదు. కానీ వారు తిరుగుబాటు చేసి పాపము చేసి దేవుని శాపము వారి మీదగా తెచ్చుకున్నారు. అంత మాత్రమే కాకుండా మెస్సయ్యగా వచ్చిన Kreesthu ను వాళ్ళు గుర్తించక సిలువ వేయమని కేకలు వేశారు, చంపారు. ఆయన దయ, ప్రేమ, మంచితనం, నీతిమంతుడు, శుద్ధంగా పరిశుద్ధంగా ఉన్నాడు ఈ యేసు. మీ దేవుడు అంటున్నారు, మీ ప్రవక్త అంటున్నారు, నేను వదిలేస్తాను, కొట్టించి వదిలేస్తాను అని పిలాతు అడిగాడండి. యేసు అనే వ్యక్తిని గనక నువ్వు సిలువ వేయించకపోతే నువ్వు కైసరు ఒక శత్రువి. వాళ్ళు అసలు ఎక్కడికి వేసారో చూడండి. కైసరు చక్రవర్తికే నువ్వు శత్రువి. ఆయన పెట్టింది ఎవరో కైసరే. ఆ రక్తాపరాధము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని వారే ఒట్టు పెట్టుకున్నారు.
అయ్యో పాపం, వాళ్ళకి తెలియదు ఆ రోజున వారి నోటితో చేసిన ఆ ప్రామిస్ నిజంగా వారి మీదకి దిగొచ్చింది. సుమారుగా నలభై సంవత్సరాల కాలంలోనే kreesthu శకము డెబ్భైవ సంవత్సరంలో యెరూషలేము నాశనం చేయబడింది. తీతు అనే చక్రవర్తి ఒకడు యుద్ధానికి వచ్చాడు, నరుక్కుంటూ వెళ్ళాడు. యెరూషలేము రక్తసిక్తమైపోయింది. పిల్లల్ని బండకేసి కొట్టారు, ఇసిరేసి చంపేశారు, నరికేశారు, ముక్కలు చేశారు. బ్రతక ఎవరిని బ్రతకనివ్వలా. ఒక చరిత్రకారుడు చెప్తాడు, ఆ రోజు జరిగిన వధ యెరూషలేము వీధుల్లో రక్తము ఏరులై పారిందంట. నిజమో కాదో నాకు తెలియదు. ఆ వదలో గుర్రాలు వెళతంటే గుర్రపు గిట్టలు రక్తంతో మునిగినాయి అంట. తెలియకేమన్నారు వీళ్ళు? మా మీద మా పిల్లల మీద జాగ్రత్త. ఓసారి ఒట్టు పెట్టుకుంటారు, అబద్ధం అని తెలిసి కూడా ఒట్టు పెట్టుకుంటారు అవతలోని నమ్మించడానికి. కొన్నిసార్లు ఒట్టమ్మ ఒట్టమ్మ నా పిల్లల మీద ఒట్టమ్మ. ఒకవేళ మంచి విషయం అయితే పర్వాలేదేమో, నువ్వు చెప్పేది అబద్ధం అని తెలిసి కూడా అలాగ చేస్తే శాపం తెలియకుండా నీకు నీవే నీ ఇంటి మీదకి తెచ్చుకుంటున్నావు. నిజానికి యేసు ప్రభు నమ్ముకున్న పిల్లలు ఒట్టు పెట్టొచ్చా? Bible ఏం చెప్పిందంటే విశ్వాసికి అవునంటే అవును, కాదంటే కాదని చెప్పండి, ఒట్టు పెట్టుకోవాకండి అని చెప్పింది. ఇస్రాయేలీలు చెదిరిపోయారు, మొక్క చెక్కలైపోయారు, ప్రపంచవ్యాప్తంగా కాలక్రమంలో కలిసిపోయారు. కానీ వాళ్ళెవరు? అదృష్టవంతులు అని చెప్పాను. భూమి మీద దేవుని చేత కోరుకున్న ప్రజలు. వాళ్ళు ప్రత్యేకత ఏంటో తెలుసా? మంత్రశక్తులు ఏవైనా ప్రజల మీద పనిచేస్తాయి కానీ ఇశ్రాయేలు మీద పనిచేయదు. అందుకని యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు అని Bible చెప్తుంది. సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడు.
మంత్రము లేదు,
యాకోబులో మంత్రము లేదు.
ఇశ్రాయేలులో శకునము లేదు.
నిజానికి యాకోబే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు పన్నెండు మంది పిల్లలు, వారి సంతానం, అదే ఒక దేశం అయ్యింది. టోటల్గా ఇజ్రాయేల్ దేశం అంటున్నాం. యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలులో శకునాలు చూడాల్సిన పని లేదు. క్రైస్తవులు గుర్తుంచుకోండి, మంత్రశక్తులు నిజ క్రైస్తవుల మీద పని చెయ్యవు, క్రైస్తవుల మీద పనిచేస్తాయి, నిజ క్రైస్తవుల మీద పనిచేయవు. చేతబడులు, చిల్లంగితనము, దయ్యాల ప్రయోగము, దుష్టాత్మల ప్రభావము నిజ క్రైస్తవులకు హాని చెయ్యలేవు.
ఈ చరిత్ర అంతా కూడా కొన్ని వేల సంవత్సరాలకు పూర్వము జరిగిపోయినాయి. యాకోబులో నక్షత్రము ఉదయించును అంటే దేవుడే స్వయముగా నరునిగా జన్మిస్తున్నాడు. ఎవరిలో? ఇశ్రాయేలులోనే. సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడులో ఏముంటది? నక్షత్రము యాకోబులో ఉదయించును. ఇందాక ఏం చూసాం? యాకోబులో మంత్రము లేదు, సాతాను శక్తులు యాకోబును గెలవలేవు. ఈ నక్షత్రం ఎవరో తెలుసా? లోకరక్షకుడైన యేసే. ఈ నక్షత్రం ఎక్కడ ఉదయిస్తుంది? ఎవరిలో పుడుతుంది? ఇశ్రాయేలులోనే పుడుతుంది. బా అందుకే ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది. అమ్మా తల్లి, ఈ మాటలు వింటున్నటువంటి ప్రియులారా, పురుషులైన స్త్రీలైన, పండు వృద్ధులైన పిల్లలైన, you are a blessed person. ప్రజెంట్లోకి వద్దాం. నేను వీలైనంత బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అంజూరపు చెట్టు చిగురిస్తుంది అని యేసు ప్రభు చెప్పాడు. దేవాలయం దగ్గర ఏం చెప్ దేవాలయం దగ్గర ఏం చెప్పాడు ఆయన? ఈ దేవాలయాన్ని చూడండి, ఆ ప్రభువా, అబ్బా వండర్ఫుల్ ప్రభువా, ఏమి కట్టడం అండి. కానీ ఒక రోజు వస్తుంది, ఆ రోజున రాతి మీద రాయి నిలవకుండా కూలిపోతుంది, పడిపోతుంది, పడగొట్టబడుతుంది అని చెప్పాడు. పాడై పోతివా నక్కలకు వాసమై నడకనే కోల్పోతివా, యెరూషలేము పర్వతమా పారాడె నీపై పరిశుద్ధ పాదములు బోధించె నీలో విలువైన బోధలు, మరచితివా ఆ దేవుని మాటలు, మరచితివా ఆ దేవుని మాటలు. దేవుడు నిన్ను దర్శించు వేళ ఎరుగకుంటివనే ఆ యేసుడు, దేవుడు నిన్ను దర్శించు వేళ ఎరుగకుంటివనే ఆ యేసుడు. యెరూషలేము పర్వతమా ఓ యెరూషలేము పట్టణమా. హల్లెలూయా. చాలా మందికి, క్రైస్తవులకు కూడా ఈ విషయం మీద సరి అయిన అవగాహన లేదండి. ఏంటంటే ఇప్పుడున్న ఇజ్రాయేలు దేశము లేఖనాల ప్రకారంగా మళ్ళా వాళ్ళు అంజూరపు చెట్టు చిగురించింది, నాశనం చేయబడింది. అంజూరపు చెట్టు వేర్లతో సహా ఎండిపోయింది, బట్ మరలా చిగురించింది. సుమారుగా పంతొమ్మిది వందల అరవైలో, అంటే ఇంచుమించుగా నాన్న మిలిటరీలో ఉన్న టైం కావచ్చు, ఇస్రాయేలీలు ఒక సొంత రాజ్యంగా మరలా భూమి మీద దేశంగా గుర్తించబడ్డారు. పిల్లరా, వీరు మొట్టమొదటగా దేశంగా ఏర్పడినప్పుడు దేశంగా ఏర్పడినప్పుడు ఇరవై లక్షల మంది మాత్రమే ఒక దేశంగా ఆయా ప్రపంచంలో చెదిరి ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల నుండి అక్కడికి చేరుకొని ఒక దేశంగా అయ్యారు. ఇది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. ఒక ఐదు ఆరు సంవత్సరాలు గడవగానే దాని చుట్టూతా ఉన్నటువంటి రాజ్యాలకు దాని మీద కోపం వచ్చింది. అసలు వాళ్ళకి ఇష్టం లేదు ఇశ్రాయేలు ఒక దేశంగా వాళ్ళ మధ్య ఉండటం ఇష్టం లేదు. ఏమేం దేశాలు అవి? ఇటు టర్కీ, పాలస్తీనా, సౌదీ అరేబియా, ఖత్తర్, తర్వాత ఇలాగా కొన్ని ముస్లిం కంట్రీస్ ఉండే ప్రాంతం అది. నిజానికి ఆ ప్రాంతం ఎవరిది? ఇస్రాయేలీదే. అయితే ముస్లిములు పాలించే రాజ్యాలు చుట్టూతా ఉంటే మధ్యలో ఇస్రాయేల్ వచ్చింది. వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఒక్కసారే ఒక అర డజన్ మంది రాజ్యాలు, నాకు తెలుసు నాకు తెలుసు ఆరు అని తెలుసు, ఈ మధ్య ఒక ఒకరు వీడియోలో తొమ్మిది రాజ్యాలు వచ్చినాయని చెప్పారు. ఈ తొమ్మిది రాజ్యాలు ముస్లిం రాజు రాజ్యాలు ఇవి ఇశ్రాయేలును నాశనం చేయాలని యుద్ధం ప్రకటించినాయి పంతొమ్మిది వందల అరవై ఏడులో. ఇశ్రాయేలు ఒక్కటే, ఒక్క మగాడు అంటాను చూసారా, ఆ ఒక్క మగాడు ఇస్రాయేలే. ఇప్పటికి రైట్ now September ఆఖరి ఆదివారం రోజు మాట్లాడుతున్నా. ఈ రోజుకి ప్రపంచంలో ఏకైక మనగాడు మగాడు ఎవరంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఆఖరి ఆదివారం, ఇది రైటేనా? ఈ రోజుకి ప్రపంచంలో టెక్నాలజీ ప్రకారంగా ఏకైక శక్తివంతమైన దేశం ప్రపంచంలో ఏంటంటే టక్కున చెప్పేసి వచ్చే సమాధానం ఇజ్రాయేల్.
ఇజ్రాయెల్ విశ్వరూపం చూపిస్తోంది. నలుదిక్కులు కాదు, ఐదు వైపులా ఉన్న ఆరు దేశాలపై ఒకేసారి అటాక్ చేసింది. అది కూడా within seventy two hours. America, Russia, China, యూరప్లోని ఏ దేశం చేయలేని యుద్ధాన్ని చేసి ప్రపంచానికి తన ఆయుధ శక్తి ఏంటో చూపించింది. ఈ ప్రపంచంలో ఒకేసారి ఐదారు దేశాలపై యుద్ధాలు చేసి గెలిచిన చరిత్ర ఒక్క ఇజ్రాయెల్కే ఉంది. నెవర్ బ్రోకెన్ రికార్డ్, నా భూతో నా భవిష్యతి అంటారే అలా.
వాస్తవానికి పెద్దన్న ప్రపంచానికి అమెరికా, కానీ అమెరికా కూడా ఇజ్రాయేల్ కింద చెల్లదు, రష్యా చెల్లదు, చైనా చెల్లదు. అగ్రరాజ్యాలను కూడా గడగడగా లాడించగలిగిన శక్తి కలిగినటువంటి శక్తి సామర్థ్యము, ఆ జ్ఞానము, ఆ వివేకము దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చాడు. ఈ ముస్లిం రాజ్యాలు తొమ్మిది యుద్ధం చేసి యుద్ధంలో ఓడిపోయినాయి. అసలు ఇది ఒక రికార్డ్ అన్నమాట. ఎప్పుడు ఎప్పుడో అరవై ఏడు డెబ్బైలు ఇంత ఇదంతా ఇప్పుడైతే వచ్చినాయి, ఆ బాంబులని ఈ బాంబులని గన్నులని తుపాకులని అయ్యని ఇవని యుద్ధం వచ్చినాయి కదా. ఆ కాలంలోనే వారి దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ఉపయోగించి ఇజ్రాయేలీ దేశం తొమ్మిది దేశాలను ఓడించింది. ఇది ఒక చరిత్ర. సరే, ప్రజెంట్ ఇప్పుడు కోటి లక్ష నలభై వేల మంది ఇప్పుడు ఇస్రాయేలీలు సంఖ్య. హైదరాబాద్ అంతకంటే చిన్నది కావచ్చు, మేబీ హైదరాబాదే ఇంకెక్కువ ఉండొచ్చు. విషయం ఏంటంటే కొంతమంది తెలుసో తెలియకో ఈ సువార్త ప్రకటించే మీరు, అదే మీకు దమ్ముంటే మీ ఇస్రాయేల్ దేశంలో యేసు పుట్టిన దేశంలోకి రానీరు మిమ్మల్ని, అక్కడ యేసయ్య సంగతి తెలియని కొడతారు, తిడతారు, భారతదేశంలో ఎందుకు ప్రకటిస్తారు అంటూ విమర్శకులు, మతోన్మాదులు కొంతమంది కొన్ని వీడియోల్లో మాట్లాడటం జరిగింది. ఇస్రాయేలీలు ఏమంటాం మనం? యూదులు అని పిలుస్తాం. యూదులు యేసును ఒప్పుకోరు. యూదులు యూదారాజ్యమైన నేటి ఇశ్రాయేలులో మీరు ఎవరైనా సువార్త ప్రకటిస్తారా అని కొన్ని మంది కొంతమంది మాట్లాడటం విన్నా. వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలన్నదే దీని ఉద్దేశం. ప్రేమపూర్వకంగా విషయాలు తెలియచెప్పాలి అన్నది నా ఉద్దేశం. సరే, నాకే కాదండి, నాకు చిన్న డౌట్ ఉంది, అట్లాగే నాకు అయితే ఒక ఐడియా ఉంది. చాలామందికి ఈ విషయం మీద అవగాహన లేదు. ఈ విషయానికి చాలామంది నిజమే కదా, నిజమే, సరేలేండి యేసును అంగీకరించలేదు, తండ్రి అయిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తున్నారు ఈనాటికి కూడా అని ఒప్పుకొని సైలెంట్ అవుతారు ఈ విషయంలో. నాకు వచ్చే సందేహం ఏంటంటే, యూదులు యేసును అంగీకరించకపోవటం ఏంటి? యేసు ప్రభు పరిచర్య చేసిందే యూదుల మధ్య. ఆ రోజుల్లో గుంపులు గుంపులుగా యేసును వెంబడించలేదా? వాళ్ళంతా ఎవరు? యూదులే. ఒకవేళ ఇంకా కొంతమంది ఎవరన్నా కనాను స్త్రీ అని ఉంటుంది, అట్లా అన్యులు కూడా వచ్చి ఉండొచ్చు. మరి యేసును అంగీకరించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వారసత్వం ఏమైంది? వాళ్ళలో కొంతమంది అయినా ఇప్పుడు లేరా అన్నది నాకు కొంచెం డౌట్ ఉండింది. రైట్, దీని మీద నేను రీసెర్చ్ చేసి మీకు ఈ మాటలు చెప్పాలి అని నేను ప్రిపేర్ అయ్యాను. వాస్తవంగా ఈ రోజున ఇజ్రాయేలు దేశంలో కూడా యేసు ప్రభుని ఆరాధించే యూదులున్నారు. అయితే వాళ్ళు గతంలో వారి మీదకి వారు శాపం తెచ్చుకున్నారు గనక ప్రపంచ దేశాల్లో చెదిరిపోయారు గనక, ముఖ్యంగా యూదులు మీకు తెలుసో లేదో మన దేశం కూడా వచ్చారు. వారు ముఖ్యంగా ఎక్కువ మంది బాంబే ప్రాంతంలో జీవించారంట. ఇది ఒక చరిత్ర, దాన్ని అట్లా ఉంచండి. మన వాళ్ళు ఆదరించారు, మన భారతీయులు మంచివారు, మన దేశం మంచి దేశం, మన దేశం వాళ్ళ వాళ్ళ విషయంలో హక్కును చేర్చుకుని వారికి వారికి ఆశ్రయం ఇచ్చింది. Well and good. అందుకనే కృతజ్ఞతతో ఇప్పటికీ ఇస్రాయేలీలు భారతదేశాన్ని ప్రేమిస్తారు. అందుకే కృతజ్ఞతతో ఇస్రాయేలీలు కార్గిల్ యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధంలో పాకిస్తాను బాగా పుంజుకొని ఇండియాని ఓడించే స్థాయికి వచ్చేటువంటి పరిస్థితులు కలిగినప్పుడు ఇజ్రాయేల్ కలిగించుకొని కార్గిల్ యుద్ధంలో భారతీయుల పక్షానికి వచ్చి పాకిస్తాన్ని ఓడించింది. ఇది చాలామందికి తెలియదు. కార్గిల్ యుద్ధం జరుగుతున్నప్పుడు ఇస్రాయేలీలు భారతదేశానికి సహాయం చేశారు. బహుశా ఈ కార్గిల్ యుద్ధం ఎప్పుడు వచ్చిందిరా? మౌని వాళ్ళ చిన్నపిల్లలప్పుడు జరిగింది, నైంటీ నైన్, అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మధ్యలో జరిగింది, అదే గుర్తుంది. ఈ కార్గిల్ యుద్ధం జరిగేటప్పుడు మేము బహుశా అక్కడ ఉన్నాం, పల్లిలో వచ్చాం, ఇక్కడ సేవ స్టార్ట్ చేసాం, అక్కడ ఉన్నాం పల్లిలో, నాకు గుర్తుంది, పేపర్లో కూడా నేను చదివాను. ఈ యుద్ధం అప్పుడు ఇస్రాయేలీలు భారతదేశానికి సహాయం చేసి ఇస్రాయే భారతదేశం గెలవటానికి ఒక కారణం వాళ్ళు. సరే, నేను మళ్ళీ తక్కువ చేయను. భారతదేశం విజయం విజయ దుందుబి మోగించింది, పాకిస్తాన్ని ఓడించింది. దాంట్లో ఎవరి హస్తం కూడా ఉంది? ఇజ్రాయేల్ దేశపు హస్తం ఉంది. మనందరూ చాలామంది క్రైస్తవులు కూడా తెలియంది ఏంటంటే, ఇప్పుడు రైట్ now యేసు ప్రభువుని ఇజ్రాయెల్ దేశం అంగీకరిస్తుందా? మతపరంగా యేసు ప్రభువుని ఇప్పటికీ ఇజ్రాయెల్ దేశం అంగీకరించదు మతపరంగా. సువార్త ఉందా? సువార్త ఉంది. యూదులు బ్రెజిల్, అమెరికా, చైనా, ఇండియా ఇట్లా కొన్ని కంట్రీస్లో ఇప్పటికీ చెదిరున్నారు యూదులు. యేసును ఆరాధించే యూదులు సపరేట్గా ఒక వర్గం అయ్యారంట. ఎప్పుడంటే kreesthu శకం డెబ్బై తర్వాత. అంటే ఇప్పుడు డెబ్బైలో ఏమైంది? దేవాలయము కూల్చబడింది. అప్పటిదాకా kreesthuను అంగీకరించిన వారు కానీ యూదులు కానీ కలిసే ఉన్నారు. ఇది జరిగిపోయిన తర్వాత ఒక వర్గం ఏర్పడింది, kreesthuను అనుసరించే వర్గం, అట్లాగే kreesthuను వ్యతిరేకించిన వర్గం. అయితే వీళ్ళని ఏమన్నారంటే మెస్సయానిక్ జ్యూస్ అని పిలిచారు. యేసును ఆరాధించేవారు ఏం పిలువబడ్డారు యూదులు? మెస్సయానిక్ జ్యూస్ అని తెగ. ఇప్పటికీ వాళ్ళకి అదే పేరు. వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్నారు, బ్రెజిల్లో ఉన్నారు, ఇంకా రెండు మూడు దేశాల్లో ఉన్నారని ఒక సర్వే. అయితే ఇక్కడ మనం ఏమి నేర్చుకుంటున్నాము? ఇప్పటికీ ఇశ్రాయేలు దేశములో యేసును గూర్చిన సువార్త ఉందా అంటే ఉంది. ఎందుకని? మెస్సయానిక్ వర్గం అనేది చర్చెస్ అనేటువంటివి ఇప్పుడు ఇశ్రాయేలులో కూడా ఉన్నారు. సుమారుగా ఒక ముప్పై వేల మంది దాకా ఉన్నారంట. ఈ ముప్పై వేల మంది సుమారుగా యేసుక్రీస్తును ఆరాధించే చర్చెస్ నాలుగు వందల చర్చెస్ ఉన్నాయంట. యేసునాయనికి మహిమ ఘనత కలుగుగాక. హల్లెలూయా. ఇప్పుడు మనమైతే మనం ఇండియాలో Church అంటాం, సహజంగా మిగిలిన దేశాల్లో Church అంటాం. యూదులు ఏమంటారు సుధాకర్? యూదుల ఆరాధన స్థలాన్ని ఏమంటారు కళ్యాణ్? సునగోగు అంటారు. మనం దేవాలయం అంటాం, లేదా టెంపుల్ అంటాం, Church అంటాం. సునగోగు అంటారు మన Telugu లో, Bible లో ఉంటుంది. తండ్రిని ఆరాధించే సునగోగులు, వాటిని సునగోగులు అని అంటారు, టెంపుల్స్ అన్నమాట.
Top places to visit in Israel.
వాళ్ళ టెంపుల్స్ని సునగోగులు అంటారు.
Better stick around until the end to discover the mind-blowing destination at number one.
మెస్సయ్యను ఆరాధించేవారు వీళ్ళకి సునగోగులు ఉన్నాయి.
Number eleven, Jerusalem.
అయితే ప్రియులరా, ఏం చెప్తున్నాను సరే టూకీగా, ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో మైనారిటీలుగా ఉన్నారు యేసును ఆరాధించే యూదులు.
Jerusalem is the capital of Israel and the largest city in the country by area and population. It is one of the world's oldest cities and is considered the holy city by Jews, Christians, and Muslims worldwide.
ఇది మనం సంతోషించదగినటువంటి గొప్ప విషయం.
The city, which is located within the Judean mountain range, is often the main destination for religious pilgrimages, but it is also a worthy destination for non-religious tourists visiting the country.
సరే, నేను ఇంకా కొన్ని సంగతులు చెప్పాలనుకున్నాను. ప్రస్తుతం వాళ్ళు చేసే పండుగలేంటి, వాళ్ళ వ్యవహారాలు ఏంటి, ఇంకా కొన్ని చెప్పాలనుకున్నాను. టైం లేదు, నేను ముగిస్తున్నాను.
Plus, the fact that it ranks among the oldest cities in the world means that there are many ancient sites to be seen here, including ruins from Different periods in the city's history.
Israel దేశంలో ఇప్పుడు present ముస్లిములు ఉన్నారు, messianic వర్గం ఉంది, ఇస్లాం ఉంది, Messianic అంటే యేసును ఆరాధించేవారు ఉన్నారు, అట్లాగే తండ్రిని ఆరాధించేటువంటి వారు ఉన్నారు.
The historical sites in Jerusalem remain very well preserved, despite all the wars that have ravaged the city in times past.
మూడు వర్గాలు ఉన్నాయి అక్కడ.
Some of the attractions here include the Church of the Holy Sepulchre, Tower of David, Dome of the Rock, Aqsa Mosque, Biblical Zoo, and the Jerusalem Botanical Gardens.
ముస్లింలు ఉన్నారు, వీళ్ళు Ramzan పండుగ చేస్తారు. మెస్సానియక్ మెస్సానియక్ వర్గం ఉంది, Kreesthu ను ఆరాధించేవారు క్రిస్మస్ పండుగ చేస్తారు.
Number ten.
అట్లాగే యూదులైన వీరు బహునిష్టగా ఉంటారు కదా, వీళ్ళు వీళ్ళు కూడా హనుక్కు హనుక్కు అని ఒక పండుగ.
Nazareth. The large city of Nazareth is considered the Arab capital of Israel because of the dominant number of Arab citizens here. The city is old, and as such, it mainly consists of ancient sites.
ఈ మూడు పండుగలు కలిపి ఉత్సవంగా చేస్తారంట ఇశ్రాయేల్లో.
However, like many other cities in these parts, Nazareth has intense religious significance for different religious groups.
అయితే మతపరంగా Kreesthu ను ఆరాధించేవారు క్రిస్మస్ చేయటం లేదు, కానీ మెస్సానిక్ people చేసి వాళ్ళు ఇన్వైట్ చేస్తే క్రిస్మస్లో వీళ్ళు కూడా వచ్చి పాల్గొంటారంట.
The city is believed to be where Jesus spent most of his adolescent years, since it is the hometown of Mary and Joseph, according to the Bible, so it often attracts many Christian pilgrims looking for religious knowledge.
వీళ్ళు కూడా హ్యాపీగా enjoy చేస్తారంట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది నిష్టగా రాకపోవచ్చు, కొంత ఎక్కువ మంది పీపుల్ వీళ్ళతో participate చేస్తారు.
Of course, there's more to this town than its religious significance, and tourists have several attractions to visit here.
సరే, anyway అక్కడ Adoniah Rai congregation, Ahavat Yeshua congregation, ఇది రెండు వేల ఆరులో వచ్చింది, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముందు చెప్పింది వచ్చింది.
For starters, an archaeological tour of Nazareth will get you feeling that ancient vibe as you move from one ancient attraction to the other. Also, be sure to stop by the old flea market and watch the locals carry out their business professionally.
బేటిఏ సాప్ messianic, ఇది ఒక organisation.
Other attractions worth your attention here include the Park, the Church of Annunciation, and the Holy Caves and Ancient Bathhouse.
Tent of Mercy, ఇది ఒక organisation. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ ముందు పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ organisations messianic అంటే Kreesthu ను ఆరాధించే organisations ఇశ్రాయేలులో ఉన్నాయి.
Number nine. Haifa. Haifa is a port city in Israel extending from the Mediterranean Sea to the slope of Mount Carmel. It is the third largest city in the country and records a high turnout of tourists every year.
అంటే ఆర్గనైజేషన్ అనగానే ఇప్పుడు మనకు ఒక Lutheran ఉంది, ఒక organisation, దాని కింద కొన్ని Churches ఉంటాయి. అట్లా నేటి యూదుల్లో కూడా ఇశ్రాయేలు దేశంలో కూడా kreesthu ఆరాధనలు, kreesthu పండుగలు జరుగుతున్నాయి.
However, it is often a surprise to many that the Baha'i Faith owns the most significant attraction in this area, especially considering that the country is dominated by Jews.
కానీ చాలా మందికి తెలియదు ఈ సంగతి.
Well, such is the beauty and magnificence of the well-kept terraces of the Baha'i Gardens.
మన క్రైస్తవుల్లో పెద్ద పెద్ద పాస్టర్లే మొన్న ఈ మధ్య యుద్ధం జరుగుతుంటే ఆ ఇజ్రాయెల్ కోసం మనం ప్రార్థన చేయకూడదు, అది తప్పు, వాళ్ళు యేసు ప్రభు నమ్మరు, kreesthu విరోధులు, వాళ్ళ కోసం మనం ఎందుకు చెయ్యాలి అని తప్పుడు పోస్టులు పెట్టారు.
The gardens are a picturesque landscape surrounding the shrine in the area known as the Baha'i World Center. Away from the captivating Baha'i landscape, it will interest you to know that this city features some pristine beaches perfect for afternoon relaxation.
అది చాలా తప్పండి.
You will also find plenty of surfers here showing their surfing skills on this bay.
అది ఎన్నటెన్నటికి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఇశ్రాయేలుతో వాగ్దానాలు వారివి, దేవుడు వారివాడు, వారిలో నుంచి మనం పొందుకున్నాం.
This port city also features plenty of eateries and hot hangout spots. If you have spare time, you can tour the city and explore attractions like the Israel Museum of Science and Technology.
అసలు వారు లేకపోతే kreesthu ఎక్కడ? kreesthu ఎవరి నుంచి వచ్చాడు?
Number eight. Mount Tabor.
వాగ్దానాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మూలం ఎవరు?
Israel's unique topography features several highlands appreciated by hikers far and wide, and Mount Tabor ranks among the best.
తెలియకో తెలుసో తెలియకో కొంతమంది క్రైస్తవుల్లో పెద్ద పాస్టర్లో కూడా ఇలాగ తప్పుగా బోధిస్తున్నారు.
At an elevation of two thousand feet, Mount Tabor takes the shape of a dome, and it is one of the highest peaks in the country.
లేదు లేదు, మనం వారి కోసం ప్రార్థన చెయ్యాలి.
It also has religious significance, but it is often visited for its geographic values.
ఇశ్రాయేలు ఎంత క్షేమంగా ఉంటే ప్రపంచం అంత క్షేమంగా ఉంటుంది. వాళ్ళు అనవసరంగా జోలికెళ్ళరండి, జోలికి వస్తే తాట తీస్తారు.
The mountain rises high above the flats of Jezreel Valley in the Lower Galilee region and features lush pine forests.
మీకు తెలుసు లేదు, ఈ మధ్య ఒక ముస్లిం పెద్దను చంపారు. వాళ్ళ దేశంలో ఆయన ఒక పెద్ద అంటే ప్రైమ్ minister ఉండేటువంటి ఆ హోదాలో, అది నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు సడన్గా, ఆ ఖత్తర్లోనో వేరే కంట్రీలో జరిగింది.
Moreover, the fact that it is easily accessible in the valley makes it a favorite destination for tourists looking to test their fitness on trails while Exploring nature's goodness. Number seven. Eilat. Eilat is a port city on the Red Sea in the southernmost part of Israel, believed to have been a major port since the days of King Solomon.
ఒకేసారి పదిహేను వార్ జెట్స్ వేసుకుని వెళ్ళి ఖతార్పై అటాక్ చేసింది. ఖతార్లో ఎక్కడ? సరిగ్గా దాని capital city Doha పైన.
It has an arid climate combined with the fine beaches to make it a perfect town.
Qatar లాంటి సంపన్న దేశంపై దాడి చేయడానికి ఎవరికైనా సరే దమ్ముండాలి.
The surplus water bodies within the city also make it an ideal location for diving and underwater activities.
ఇంతకీ ఎందుకు చేసిందా attack? తమ పవిత్ర భూమి జెరూసలేంపై దాడి చేస్తే ఊరుకుంటామా?
Plus, scuba divers and snorkelers often enjoy these parts because of the rich and exciting coral reefs here.
ఇది Israel reply. కొన్ని రోజుల క్రితం Israel జెరూసలేంలో ఒక terrorist attack జరిగింది.
Of course, the top attraction here are water-based, but Eilat has more than a few good land attractions, including the Red Canyon.
అందులో ఆరుగురు చనిపోయారు, ఇరవై మందికి గాయాలయ్యాయి, ఇద్దరు critically serious. ఒక్క ఇజ్రాయిలీకి అన్యాయం జరిగిందంటేనే అందుకు కారకుడైన వ్యక్తిని ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా వెతికి మరి అంతు చూస్తుంది.
fifteen minute drive from the Red Sea Resort is geographic site something out of this world, as it looks very much like Mars. Well, hike through the Red Canyon is one of the top things to do in this and you'll be amazed by the shiny red color it gives off when the sun hits.
అలాంటిది Jerusalem లాంటి పవిత్ర భూమిపై దాడి చేసి ఆరుగురిని చంపేస్తే ఊరుకుంటుందా? But ఒక్క విషయం, ఆ దాడి చేయించింది ఖతార్ కాదు, ఉగ్రవాద సంస్థ Hamas.
Other fun things to do in Eilat include birdwatching and a tour of its high-tech Bible-based family theme park.
అసలు గాజాలో Hamas ఆనవాళ్లే లేకుండా చేస్తోంది కదా Israel, మరి జెరూసలేంపై attack ఎలా చేయగలిగింది?
Number six. Tel Aviv. Tel Aviv is a must-visit destination for many reasons, including the fact that it ranks among the best developed cities in Israel.
దానికి answer Qatar. Hamas leaders ఖతార్లో కూర్చుని ఎలా అటాక్ చేయాలన్న ప్లాన్పై discuss చేసుకుని జెరూసలేంపై attack చేశారు అన్నది Israel అనుమానం.
As the second largest city and the country's financial capital, the population here is pretty high. However, it doesn't by any means water down the amount of fun to be had here.
అందుకు ఖతార్పై attack చేసింది.
Major attractions to check out in the city include the National Opera and the Mediterranean beaches around the city.
Mossad అని ఉంది, ఇశ్రాయేలు సంబంధించినటువంటి intelligence చాలా పటిష్టమైంది.
Tel Aviv is also famous for being L G B T Q friendly, and tourists can count on the locals being open and accepting.
అంత బలమైన intelligence ఇంక ఏ దేశంలో లేదు.
Also, Tel Aviv may be a financial hub, but you should also wait till after dark for the buzzing nightlife here.
okay, ఇక్కడ కూడా ఒక intelligence ఉంది. ఏది సరిపోయిందా? ఇదిగో చిన్న బుడ్డ intelligence అన్నమాట.
Nicknamed the party city among locals, you already know to be partying a lot in the Israeli city that never sleeps.
hallelujah. వాళ్ళ నాన్న కూడా ఇంటెలిజెన్సే కదా, అందుకని intelligence అని పిలుస్తుంది అప్పుడప్పుడు నవ్వుకుంటుంది.
If you're dreaming of your next adventure, subscribe.
అది చూడు ఎట్లా నవ్వుతుందో.
Four. Valley of Elah. The Valley of Elah is a long, narrow valley in the West Bank region of Israel, and it is another of the country's outstanding trails. Famous for its biblical significance, the valley is the venue for the legendary battle between David and Goliath. Surely, hiking through this valley will give you better perspective of that story. Also, many hikers prefer to follow a guided tour so that they can get a recap of the tale in the valley. Well, the valley's landscape is certainly something to write home about, and you can even spot blooming purple lupines if you visit in spring.
ఇశ్రాయేలుకు దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు, మంచి తెలివినిచ్చాడు, మంచి భూభాగం, మంచి పంటలు పండుతాయి.
Number three. Dead Sea.
కాబట్టి మనం ఏం చేయాలి?
The Dead Sea is a world-famous body of water that has built quite a reputation.
ఇశ్రాయేలు కోసం ప్రార్థన చెయ్యాలి. యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుతారు.
Located right on the outskirts of the West Bank, this salty sea is officially the lowest point in the world, dropping over thirteen hundred feet below sea level.
యెరూషలేం ఎక్కడుంది? ఇజ్రాయేల్లో ఉంది. Israel ప్రాంతాన్ని, యెరూషలేమును అంటే ఏంటి? ఆ భూమిని, ఆ నేలననే కాదు, ఆ ప్రజల్ని మనం ప్రేమించాలి.
What's even more notable about it is that the Dead Sea does not support the survival of even aquatic plants and because of the high salt levels, except for a few bacteria.
ఆ ప్రజల్ని మనం ప్రేమిస్తే యెరూష యెరూషలేము దాని యొక్క దాని యొక్క క్షేమము మీకు క్షేమం కలుగజేస్తానుంది Bible లో.
However, the sea is swimmable and even supports marine activities.
అంటే నేను మళ్ళీ ఇక్కడ ఒక ఒక ఒక్కరికి సపోర్ట్ చేస్తానని భావించబాకండి.
Due to the dense nature of the water, it is easy to float on the surface, and you'll enjoy this stress-free type of swimming.
అంటే ఇస్లాం వారు లేకపోతే ముస్లింలు కొంతమంది ఈ మాటలు వింటే బాధపడతారు.
The mud around the sea is also rumored to be great for the skin, so you may want to apply it to your body and see for yourself if it works.
అదేంటి pastor గారు ఇశ్రాయేల్ని సపోర్ట్ ఇస్తే అంటే ముస్లింలు నాశనం చేసేస్తున్నారు, చంపేస్తున్నారు, కొట్టేస్తున్నారు, ఆ Gaza ప్రాంతం అంతా వశం చేసుకున్నారు, యుద్ధం చేశారు, ఓ కొన్ని వేల మంది చంపేశారు, మీరు అది రైటా అంటే నేను దాన్ని accept చేయను.
Number two. Acre. Acre is a port city in northwestern Israel known for its ancient walls, and this city has always been significant thanks to its impeccable location along the natural harbor of Haifa Bay.
కానీ చేయాల్సి ఉంది. ఎందుకని టోటల్గా నేను ఇందాక చెప్పే ఇశ్రాయేలును వాళ్ళని రెచ్చగొడితేనే వాళ్ళు యుద్ధానికి వెళతారు.
The city has been occupied by different people in different periods, and it has several archaeological remains to show for it.
Israel మీదకొచ్చి రెండు వేల ఇరవై మూడు October ఏడవ తారీఖున Hamas తీవ్రవాదులు ఇజ్రాయేల్లోకి జొరబడి కొన్ని వందల మందిని చంపి రెండు వందల మందికి పైగా బందీలను పట్టుకుని వెళ్ళారు.
These remains include existing ancient structures like domed mosques, forts, and ancient monuments, all available for exploring. The Wall Museum, Knight's Walls, and Al-Jazar Mosque are among other attractions to check out when you visit this part of the country.
అందుకనే వాళ్ళ ప్రతీకారం ఈ రోజుకి తీర్చుకుంటున్నారు. రెండు సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నారు. ఒక ప్రాంతాన్ని లేకుండా నాశనం చేసేసారు.
Number one.
ఇంతవరకు ఈ వీడియోని మీరు వీక్షించారు కనుక యేసుక్రీస్తు ప్రభు పేరిట మీకు thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి. నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.